విరాట్ కోహ్లీని ఉద్దేశిస్తూ ఆసీస్ మీడియా ప్రచురించిన ఆర్టికల్స్ తీవ్ర వివాదానికి దారితీస్తున్నాయి. భారత మాజీ ప్రధాన కోచ్ RaviShastri దీనిపై తీవ్రంగా స్పందించారు. MelbourneTest ప్రారంభమైనప్పటి నుంచి భారత ఆటగాడు విరాట్ కోహ్లి వార్తల్లో నిలుస్తున్నాడు. ఆస్ట్రేలియా ప్లేయర్ కాన్స్టాస్తో వాగ్వాదం జరిగిన సంగతి తెలిసిందే. కోహ్లీకి ఐసీసీ 20% జరిమానా కూడా విధించింది. ఈ క్రమంలో ఆసీస్ మీడియా విరాట్ కోహ్లీని లక్ష్యంగా చేసుకుంది. ప్రధాన ఎడిషన్లో అతని ఫోటోలను ప్రచురించింది. ClownKohli, జోకర్ అనే అర్థంలో అంటూ హెడ్లైన్లను పెట్టింది. దీనిపై భారత మాజీ క్రికెటర్ RaviShastri ఘాటుగా స్పందించాడు. స్వదేశంలో ఆస్ట్రేలియా ఇలానే స్పందిస్తుందని తెలుసు. ఇదే సమయంలో మన ఆటగాళ్లకు మన దేశం కూడా మద్దతుగా నిలవాలని కోరుకుంటున్నా. ఆసీస్ మీడియా ఇలా హెడ్లైన్లు పెట్టడంలో నాకేం ఆశ్చర్యం కలగలేదు. ఎందుకనంటే మెల్బోర్న్లో ఆసీస్ గత 13 ఏళ్లుగా మ్యాచ్ గెలవలేదు. చివరిసారిగా 2011లో టెస్ట్ మ్యాచ్ను ఆస్ట్రేలియా గెలిచింది. ఇప్పుడు ఆధిపత్యం ప్రదర్శించే అవకాశం వచ్చింది. అందుకే ఇలాంటి వాటిని ప్రయోగిస్తోంది. సిరీస్ ఇంకా అయిపోలేదు. 1-1తో ఇరు జట్లు సమంగా ఉన్నాయి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఇంకా మీరు గెలవలేదు. ఒక్కవేళ మీరు మెల్బోర్న్లో గెలిస్తే ఇవన్నీ లెక్కలోకి వస్తాయి. నేను ఇప్పటికే ఆసీస్లో చాలాసార్లు పర్యటించా. జట్టుకు అండగా దేశం మొత్తం ఉంటుంది. కేవలం ప్రేక్షకులే కాకుండా మీడియా కూడా ఇందులో భాగస్వామే. కాబట్టి ఇలాంటివి నాకు సర్ప్రైజ్ అనిపించడం లేదు. ఒకవేళ ఆసీస్ 3-0తో లేదా 2-0తో ముందంజలో ఉండుంటే ఆ హెడ్లైన్లు విభిన్నంగా ఉండేవి. అసలు ఇలాంటివి ఎక్కడి నుంచి వచ్చాయనేది నాకు కూడా తెలియదు. నిన్న కోహ్లీ కాన్స్టస్ మధ్య చోటు చేసుకునే వాగ్వాదాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు అక్కడ మీడియా ప్రయత్నించింది. విరాట్ కోహ్లి ముక్కుకు పెట్టిన బంతికి సీమ్ థ్రెడ్ వేయడం మర్చిపోయినట్లున్నారు. దానిని బంతిగా చెప్పడానికి వారికి అవకాశం లేదని RaviShastri చెప్పాడు. అయితే విరాట్ కోహ్లీపై ప్రచురించిన ఈ యొక్క ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిపై ప్రపంచం మొత్తం ఆసీస్ మీద దండెత్తుంది. ఎందుకనంటే ఆస్ట్రేలియా కూడా ఇది వరకు ఇప్పటికీ ఎప్పుడు స్లెడ్జింగ్ చేస్తూనే ఉంటుంది. అసలు స్లెడ్జింగ్ అనేది ఆస్ట్రేలియా వల్లే వచ్చింది. అయితే ఆస్ట్రేలియా స్లెడ్జింగ్ చేయడం వల్ల విరాట్ కోహ్లి ఆస్ట్రేలియాకి అది పేబ్యాక్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. సో ఆ విధంగానే ఇప్పుడు కూడా చేశారు. దాన్ని పట్టుకొని ఆస్ట్రేలియా ఇలా విరాట్ కోహ్లి మీద ఈ విధమైనటువంటి ప్రచురణలు చేయడం అనేది కరెక్ట్ కాదని ప్రపంచం మొత్తం కోడైకోస్తుంది. విరాట్ కోహ్లీని టార్గెట్ చేస్తూ ఈ విధంగా చేస్తే ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డుకే అది అనర్థం అని తెలుసుకోవాలని ప్రపంచ క్రికెట్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఎందుకనంటే విరాట్ కోహ్లి లాంటి ప్లేయర్ ఒక్కసారి గనక పుంజుకుంటే ఆ పరిణామాలు వేరే విధంగా ఉంటాయనే విధంగా ప్రపంచ క్రికెట్ అభిమానులు తెలియజేస్తున్నారు. మరి చూద్దాం ఈ యొక్క వాగ్వాదం, ఈ యొక్క ఘటన ఎక్కడి వరకు వెళ్తుందో. విరాట్ కోహ్లి ప్రవర్తనపై AustralianMedia విరాట్ కోహ్లీపై ప్రచురించిన ఈ ప్రకటనపై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.